మళ్ళీ బాలయ్య సినిమా వస్తుంది, మళ్ళీ రామచరణ సినిమా వస్తుంది. మూడు సినిమాలు బాగా బాగా పక్కా హిట్ అవుతాయి.
ఏ సినిమా బాగా ఆడాలి?
బాగా నందమూరి రామారావు కొడుకు balakrishna బాగా సూపర్ హిట్ అవుతుంది. ఆయన నందమూరి నందమూరి మూసి మీద మీసం అయితే మగాడు అయితే తారో చూసుకుందాం.
ఏదో ఒకసారి ఆ,
ఏం పారేస్తావు అసలా? ఏయ్! అలా
ఇదే మీరు స్కీమ్ కలిగిపోకండి రా.
తమ్ముడు తమ్ముడు ఒకసారి డ్యాన్స్ చేయి. ఒక్క పాట డ్యాన్స్ చేయి.
అయిపోయింది.
balakrishna పాట డ్యాన్స్ చేయి. కానీ నేను నాకు చేసింది మొన్న నేను పడతా డ్యాన్స్.
నాకు చేసింది నాకు
అది కొడతా కొడతా
కొట్టు కొట్టు కొట్టించుకో.
నా తీపి మాటలు ఆగ
అది ఏయ్ ఏయ్
బాబోయ్.
అది ఏ, ఏ, ఆ, అది ఆహా సూపర్.
మొన్న మళ్ళీ
చిన్నది అది కొడతా
నా కొడుకా కొడుకా తీపి మాటలు ఆడ నీ ఎవరి పడుతున్నా
నిదానం నిదానం నిదానం.
ఆ.
అలా.
తమ్ముడు balakrishna ఈ వయసులో రొమాన్స్ చేయడం కష్టం. మరి బాలకృష్ణ రొమాన్స్ చేయలేడుగా, ముసలోడు అయిపోయినాడు.
balakrishna balakrishna ఎంత వయసు ముసలోడు అవ్వలేదు, ఆయన పలరాసాలు తిన్నాడు. ఎంత వయసు ఉన్నా ఇంకా balakrishna ఇంకా ఎక్కువ కురవడం. కానీ ఆయన లైఫ్ లో balakrishna ముసలోడు అవడు.
అయిపోయిందిరా వయసు అయిపోయిందిరా. రే balakrishna ముసలోడు నిజమేనా?
కోటి రూపాయలు పని చేసి ఉన్నా, కోటి రూపాయలు బంధు లైఫ్ లో లేవు. లైఫ్ లో balakrishna ముసలోడు అవడు, అవడు అవడంట అవడు.
అంటే balakrishna ముసలోడు కాడా? అంటే ఉంటాడా
ఆయన దేవుడైన balakrishna.
balakrishna దేవుడా?
ఎన్టీ రామారావు ఎవరో దేవుడు కదా, శ్రీకృష్ణ పరమాత్మ దేవుడు కదా.
ఆ, ఆ,
అవునవును.
నీ గనక నిన్ను చేత్రిని అందుకో
ఏ, ఆహా.
ఆ, కానీ కానీ
మహారాజోత అని నీకు ఉంటాడు ఆయన.
ఆ.
అలా
ఏదో ఒకసారి డాన్స్ చేయి రామారావు డాన్స్ చేయి. ఆ రేసు నా రేసు కానీ కానీ
నా డ్యాన్స్ అంటే నాకు సీనం చేస్తున్నా, నా డ్యాన్స్ అంటే నాకు సేవ్ చేస్తున్నా. డ్యాన్స్ రాదనుకున్నావా నువ్వు? నాకు అన్ని తాగొచ్చు, కూచిపూడి భరతనాట్యం.
ఏ ఏ ఒకసారి ఏ ఏ ఏ ఏ ఏ ఒకసారి.
ఒకసారి
అరేసుకోవాలన్నా రేసుకున్నావు, అరే అరే
ఏయ్, ఏయ్.
నా ముట్టి చలే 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 నేనే పోవాలి, చెలరేగిపోవాలి, ఆరేసుకోవాలన్నా చేసుకున్నావు, అరే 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 ఓకి చింది పొందగాలి, నా ముందు చూపుతుంటే చలే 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 చలే.
తమ్ముడు.